Shri Guru Charitra Parayana పదకొండవ అధ్యాయం. ఎవరికైతే రోగబాధలతో మాకు పిల్లలు పుట్టడం లేదని బాధపడేటటువంటి వాళ్ళు, ఉద్యోగాలు రావట్లేదు, చదువు రావట్లేదు మా పిల్లలకి, దుష్ట సహవాసాలు, దుష్ట ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, డ్రగ్స్కి తాగుడికి బానిస అయిపోయారు, మా భర్తలు బానిసలు అయిపోయారు, పిల్లలు తెలియకుండా తాగేస్తున్నారు, ఇలా రకరకాల బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ బాధలు పోవడానికి ఈ పదకొండవ అధ్యాయం కనుక గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్రని వింటే ఆ బాధలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇక్కడ నామధారకుడు ఎంతో ఆసక్తితో వింటున్నాడు సిద్ధపురుషుడు చెప్పేది. అటు తర్వాత శ్రీ dattatreya swamy వారు రెండవ పర్యాయం ఎక్కడ అవతరించారండి? అయితే ఆ ఏ ఏ లీలలు ప్రదర్శించారు, అప్రమేయమైనటువంటి ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరిగిపోతుంది కానీ తరగడం లేదు. ఆ రెండవ అవతార విశేషాలు మాకు తెలియజేయండి అని అడిగారు. అప్పుడు అబ్బా ఎంత శ్రద్ధాశక్తులతో వినేటటువంటి శ్రోత లభించినందుకు సిద్ధపురుషుడు చక్కగా ఆనందపడిపోయాడు. భగవన్ లీలలను తనివి తీరా వివరించి చెప్పే అవకాశాన్ని నాకు నువ్వు ఇచ్చావు నాయన అని అని చెప్పి అలాంటి అదృష్టానికి పొంగిపోయి సిద్ధపురుషుడు ఏం చెప్తున్నాడు, నామధారక దీనుల్ని ఉద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్నాడు. అటువంటి కాబట్టి దత్తాత్రేయుడు అయ్యాడు. చేసుకున్నటువంటి పరమేశ్వరుడు ఏం చేశాడు, ఆయన యొక్క చేతలు, ఆయన లీలలన్నీ కూడా యోగీంద్రులకు కూడా ఋషులకు కూడా ఊహించశక్యం కానివి. ఊహాతీతుడైన దత్తాత్రేయ స్వాముల వారు ఎవ్వరికి అర్థం కాడు. కాబట్టి కనుక నేను ఎంత వర్ణించినా కూడా అగాధమైనటువంటి ఈ కథలో లవలేశమే అవుతుంది, ఇంత చిన్నదే అవుతుంది తప్ప ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు సుమా అని చెప్పి ఇక విను అని చెప్పాడు. ఇక్కడ శ్రీపాద స్వాముల వారు ఆదేశించినట్లుగా అంబిక జీవిత శేషమంతా, ఆమె మిగిలిన జీవితం అంతా కూడా శివపూజలో గడిపింది. ఆమె నెక్స్ట్ జన్మలో, మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజా అని లేదా లాడకారంజా అనేటటువంటి గ్రామంలో అకోలా జిల్లాలో ఉంది, మహారాష్ట్రలో. అక్కడ వాజసనేయ శాఖకు చెందినటువంటి ఒక సద్బ్రాహ్మణుడి కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేశారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో మంచి గుణంతో పాటు శివభక్తి కూడా వచ్చేసింది. ఆమెకి యుక్త వయసు రాగానే మాధవ శర్మ అనేటటువంటి బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి చేశారు. అతడు మహాశివభక్తుడు, మంచిగా అత ఆ ప్రాంతంలో స్మార్తులకు శివవ్రతం చేసుకునేటటువంటి అలవాటు ఉండేది కాబట్టి వారిని శివవ్రతులు అంటారు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిరోజు కూడా సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి రోజున విశేషమైనటువంటి పూజ చేస్తూ ఉండేది. విశేషించి అంబ తన భర్తని సూర్యుణ్ణి ఛాయాదేవిలాగా విడవకుండా సర్వోపచారాలు చేస్తూ ఉండేది. అలా పదహారు సంవత్సరాలు గడిచింది. అంబ గర్భవతి అయింది. మాధవ శర్మ ఏం చేశాడు? సకాలంలో పుంస వనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించాడు. నెలలు నిండిపోయిన తర్వాత మహామహిమాన్వితమైనటువంటి ఒక శుభ లగ్నములో ఆమెకు ఒక మగపిల్లాడు పుట్టాడనమాట. నామధారక. ఆ పిల్లోడు పుట్టగానే అందరి పిల్లల్లాగా ఏడవలేదు, సరికదా స్పష్టంగా ప్రణవాన్ని ఓం అని ఉచ్చరించాడనమాట. అది విన్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. జ్యోతిష శాస్త్ర విద్వాంసులు ఉంటారు కదా పండితులు, వాళ్ళు వచ్చారు. అతని జాతకాన్ని చూసి, మాధవ శర్మ, నీ భాగ్యం పండిందా, ఎంత అదృష్టవంతుడివి నువ్వు, ఈ ఆ ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడు, మరి అత ఇతడు మనవలే సన్యాసాశ్రమాన్ని స్వీకరించడు, గృహస్థాశ్రమాన్ని స్వీకరించడు, మన మనకలాగా సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాడు. చిన్న వయసులోనే సన్యాసాన్ని తీసుకొని జగత్తుకే జగద్వంద్యుడు అవుతాడు. అంటే జగత్తంతా కూడా ఆయన్ని మొక్కుతుంది. ఇతని చరణాలు ధ్యానించినటువంటి భక్తులకు కామధేను అవుతాడు, అన్నీ కోరిన కోరికలన్నీ ఇస్తాడు. ఇతని దర్శనం చేతనే ఏమవుతుందో తెలుసా? పతితులు పావనులు అవుతారు, పుణ్యాత్ములైపోతారు. ఇతనిని కన్నందుకు వలన మీకు కీర్తి ప్రతిష్టలు దివ్య సుఖాలు లభిస్తాయని చెప్పి జ్యోతిష్యులంతా కూడా చెప్పారు. మాధవ శర్మ ఏం చేశాడు? ఆ విద్వాంసుల్ని ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. వారు సెలవు తీసు తీసుకుంటుంటే మాధవ శర్మ ఈ బాలునికి శ్రీసిద్ధులు అన్నీ కూడా, నవసిద్ధులు, అష్టసిద్ధులు, నవనిధులు అన్నీ కూడా దాస్యం చేస్తాయి, నవనిధులన్నీ కూడా పరిచారకులు అవుతాయి, దాసీలు అవుతారు అని చెప్పి ఆశీర్వదించాడు. ఆ బాలుడు పుట్టినటువంటి వెంటనే ఓంకారాన్ని ఉచ్చరించాడు కదా, ఆ సంగతి మొత్తం వాడవాడలా మొత్తం ఊరంతా కూడా తెలిసిపోయింది, పాకిపోయి అతను చూడడానికి జనం తండోపతండాలుగా వస్తున్నారనమాట. అలా ఎలా వచ్చారు? ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చేసారు ఏకంగా. అప్పుడు పిల్లవాడికి దృష్టి దోషం దోష నరదృష్టి తగలకూడదు కదా, దృష్టి దోషం తగలకుండా ఆయన ఏం చేశాడు? తండ్రి రక్షాబంధనం చేశాడు, తాడు కట్టాడు. తల్లి అతనికి ఏం చేసింది? ఉప్పు, మిరియాలు, ఎండు మిరపకాయలు, వేపాకులతో దృష్టి దృష్టి ఆ దిష్టిని తీసేసేది. తర్వాత ఒక సుముహూర్తంలో, ఒక మంచి ముహూర్తంలో ఆ పిల్లాడికి శాలగ్రామదేవ అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ కూడా అతన్ని నరహరి అని పిలుస్తూ ఉండేవారు. నరులంటే ఏంటి? అజ్ఞానబద్ధులైనటువంటి మానవులు. మనందరం కూడా అజ్ఞానంతో ఉంటాం. మరి హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగినటువంటి దైన్యాన్ని, తాపాన్ని, పాపాలని పోగొట్టేవాడు అని అర్థం. అందువలన ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచరిస్తుంది.
బలహీనంగా ఉండడం వల్ల అంబ వద్ద ఆ పిల్లవాడికి చాలినన్ని పాలు రావడం లేదనమాట, లేవు. పిల్లవాని కోసం ఒక దాదిని, పాడి మేకని కానీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ దంపతులు అలా ఆలోచిస్తున్నారు. ఈ లోపల ఆ పిల్లాడు ఏం చేశాడు, తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాలను ముట్టుకున్నాడు అనమాట. స్పర్శించేసరికి ఆమెకు వెంటనే ఆమెకి స్తన్యం పెళ్ళుబుకొచ్చేసింది, పాలు పైకి వచ్చేసి ముప్పై రెండు దారలుగా కారి నేలపైన పడిపోయింది. పడిపోయి ఈ విషయం అందరికీ తెలిస్తే అమ్మో బిడ్డకి ఎక్కడ దృష్టి దోషం తగులుతుంది, దిష్టి తగులుతుందో అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, భయపడి అంబ అది ఎవ్వరికి కూడా దంపతులు ఆ దంపతులు ఎవరికి ఆ రహస్య లీలని రహస్యంగానే ఉంచేశారు. అప్పుడు ఆ పిల్లవాడు ఊయల్లో పడుకోబెడితే ఏడ్చేవాడు అన్నమాట, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ కూడా తల్లి ఎవరికీ చెప్పేది కాదు. అందువలన ఆ ప్రభు యొక్క సంపూర్ణమైనటువంటి దివ్యత్వం అందరికీ కూడా తెలియలేదు. ఇలా సంవత్సరాలు గడిచినా సరే అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్యాకుల విస్తళ్ళలో బ్రాహ్మణులకు భోజనం పెట్టమని కొందరు, రావియాకల విస్తళ్ళలో భోజనం పెట్టమని ఇంకొందరు, ఇలా ఎవరి సలహాలు వాళ్ళు చెప్తూ ఉన్నారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటే క్రమంగా వస్తాయి అని కొందరు చెప్పారు. అతను మాత్రం మాటలు వచ్చినా సరే కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడని మిగతా వాళ్ళంతా కూడా అనుకునేవారు. మరి వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరు ఏమడిగినా సరే ఓం అన్నదే అతని సమాధానం. ఆ సంగతి విని కొందరు పెద్దలు ఏమనేవారు, ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కాబట్టి ఇతడు చెవిటివాడు కాదు అని మనకు తెలుస్తుంది అని చెప్పారు. అతడు కనుక మగవాడైతే అంత స్పష్టంగా ఓం అని చెప్పి అనడం సాధ్యం కాదు. కాబట్టి అతని అతడు మాటలు వచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు అంబికకి. ఆమె ఎవ్వరేది చేయమని చెప్పినా అదల్లా చేసేదనమాట. తమ కులదైవమైనటువంటి దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసేది. ఇలా నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు. బాలుడు మోగవాడవుతాడని చెప్పి తల్లిదండ్రులు ఎంతో భయపడుతున్నారు. ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టుకుంది, ఏడ్చింది. అది చూచి నరహరి సైగలతో ఆమెను వారించి వద్దని చెప్పి పక్కనే ఉన్నటువంటి ఒక ఇనప వస్తువును తెప్పించి ఇలా చేత్తో ముట్టుకున్నాడు. తక్షణమే అది ఏమైపోయింది, బంగారంగా మారిపోయింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు అసలు ఏంటి వీడు పట్టుకుంటే బంగారం అయిపోయింది, ఇంకొని పట్టిద్దాం చూద్దాం అసలు వీడు నిజమా కదా, అదేదో లాటరీగా మాయలాగా అయిపోయిందా అని చెప్పి మరికొన్ని ఇనప వస్తువుల్ని అతని చేత ముట్టించుకారు.
అవి కూడా బంగారంగా అయిపోయాయి. అయ్యో బాబోయ్, తమ పిల్లవాడు సామాన్యుడు కాదు, ఇతడు ఆ జన్మ సిద్ధుడని చెప్పేసి వాళ్ళు గుర్తించారు. గుర్తించి అయినప్పటికీ కూడా ఆ దంపతులు అతను మాట్లాడకపోవడం గురించి ఇంకా బాధపడుతూనే ఉన్నారు, బెంగ పెట్టుకున్నారు. అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పాలించగలడు అనేది మాధవ శర్మ యొక్క మనసుకున్నటువంటి దిగులు అనమాట. కాబట్టి తల్లి ఏం చేసింది, ఒకరోజు అతన్ని అక్కున పెట్టుకొని ఏడ్చూస్తూ కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అని అంది. అది విని నరహరి ఏం చేశాడు, నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటిగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా చెప్పాడు. ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతనికి ఉపనయానికి ఒక శుభముహూర్తం నిర్ణయించాడు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానించారు. గ్రామస్తులందరూ కూడా వాళ్ళంతా ఆశలు అడియాసలు అవుతాయి, నలుగురిలో తలవంపులు వస్తాయి, వీళ్ళకి గురవుతారని చెప్పేసి అనుకున్నారనమాట. కొందరు పెద్దలు మాత్రం ఏమన్నారంటే, ఆ పిల్లవాడు అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం చదవాలి కదా, ఉచ్చరించగలిగితే మనకేమిటి, లేకపోతే ఏమిటి, మనకు మాత్రం మృష్టాన్న భోజనం జరుగుతుంది ఆ కార్యక్రమంలో, ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి మనకి, కాబట్టి ఈ ఉపనయన కార్యక్రమాన్ని వాళ్ళ చేత జరిపిస్తే మన దక్షిణ మనకు వచ్చేస్తుంది, ఆ అబ్బాయి మాట్లాడినా మాట్లాడకపోయినా మనకు సంబంధం లేదు అనుకుని వెళ్ళారు అన్నారు. అందరూ కూడా ఉపనయనానికి మాధవ శర్మ ఇంటికి వెళ్ళారు. చక్కగా వెళ్తే అక్కడ నరహరి ఏం చేశారంటే ముండనం గుండు గీయించారు అతనికి, మాతృభోజనం పెట్టారు, తల్లి భోజనం పెట్టింది. అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రం ధరించాడు. చెవిలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేటప్పుడు మనం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చెప్పేసి గాయత్రి మంత్రాన్ని ఉచ్చరిస్తాం. ఆ మంత్రాన్ని ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించాడు, దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతని తల్లికి నమస్కారం చేసి అమ్మను భవతీ భిక్షాం దేహి అని భిక్ష కోరాడు. మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని చెప్పి తల్లికి తాను ఇచ్చినట్టు మాట ఇచ్చాడు కదా, ఆ మాట నిలబెట్టుకున్నాడు. తల్లి ఏం చేసింది, మొదటి భిక్ష ఇవ్వగానే ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అని తల్లి అనాలి మనకి ఉపనయనం జరిగేటప్పుడు. అప్పుడు వెంటనే నరహరి ఏం చేశాడు, ఇక్కడ అగ్నిమీళే పురోహితం అని ప్రారంభించాడు. అలాగే ఋగ్వేదంలో మొదటి మంత్రం చెప్పాడు. అంబ రెండవసారి భిక్ష ఇచ్చింది. యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అని మామూలుగా అంటారన్నమాట. ఇప్పుడు మనకు ఉపనయనం చేసినప్పుడు ఈ రకంగా వేదమే చదివేస్తున్నాడు. చెప్పినప్పుడు నరహరి ఇషేత్వా అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడవ భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారాన్ని పాటించు అని అనగానే నరహరి అగ్ని ఆయాహి అని చెప్పి ప్రారంభించేసి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడనమాట. ఇక అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయాయి.
జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చారణ చేశాడు. తర్వాత వేద పఠనంతో కానీ చేయకూడదని నరహరి ఇంతకాలం అలాగా మాట్లాడలేదని అందరూ అనుకున్నారనమాట. అందుకే సుమా అతను మొట్టమొదట ఓంకారం మాట్లాడాడు, తర్వాత ఇంకెవ్వరితో ఏం మాట్లాడలేదు, ఓంకారం ఉచ్చరించాడు. తర్వాత డైరెక్ట్ ఇంక వేదాల్లోకే వచ్చేసాడు. కాబట్టేనేమో ఇంక మామూలు పిచ్చి పిచ్చి మాటలు అందరు మనుషుల్లాగా మాట్లాడకూడదని ఇంతకాలం మాట్లాడలేదు అని అనుకున్నారు. అయితే ఇక్కడేమైంది, మూడు భిక్షలు అయిన తర్వాత నాలుగవ వేదం కూడా చదివేశాడు. ఆయన భగవదవతారం అని చెప్పి తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కూడా చిన్న కుర్రాడికి నరహరికి దండాలు పెట్టారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైనటువంటి ఆ ప్రభువుకి ఇది ఒక్క లెక్కలోనిది కాదనమాట. అలాగే క్రతువు పూర్తిగా వచ్చింది. మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు, చాలా సంతోషంగా. వామనులాగా ప్ర భాషిస్తున్నటువంటి ఆ నూతన బ్రహ్మచారికి నరహరిని తల్లి ఆశీర్వదించింది. నాయనా, ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అంది. వెంటనే అతడు తల్లికి నమస్కారం చేసి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షుకు భిక్షువునవుతాను, నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు చూదిగాడు. ఆ మాటలకు తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క కొడుకు నువ్వు మాకు, తర్వాత మగబిడ్డ, మేము పదహారు సంవత్సరాలు ఎంతగానో ఎదురు చూసి ఎన్నో వ్రతాలు చేస్తే నువ్వు పుట్టావు. తర్వాత ఏడు సంవత్సరాలు నువ్వు అసలు మాతో మాట్లాడనే లేదు. ఇంతకాలానికి ఏదో ఆ పరమేశ్వరుడి దయ వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు అవన్నీ కూడా ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు నేను వినగలిగాను నాయన. అందుకు నేను సంతోషిస్తుంటే నువ్వు ఇలా అంటావేంటి? ఇప్పుడు నువ్వు నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపోతే మా గతి ఏమిటి? నువ్వు గృహస్థువై బిడ్డలు నీకు పుట్టాలి, పెళ్లి చేసుకోవాలి, కాబట్టి కలిగాక అప్పుడు నువ్వు సన్యసించవచ్చు కదా అని బతిమాలింది. అప్పుడు నరహరి తల్లిని కౌగలించుకొని ఓదార్చి, అమ్మా, నా మాట విను, వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైనటువంటి దుఃఖాన్ని పోగొట్టుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీవింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో మీరు మీ సేవ చేస్తారు. వెనకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పాడు. ఆమె శిరస్సు మీద తన చేతిని ముంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు శ్రీపాదవల్లభుడిగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి ఇలా అందనమాట, స్వామి, పూర్వజన్మలో కుపుత్రివతి అయినటువంటి నేను, అంటే పిల్లలు లేకుండా ఉన్న నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించినటువంటి శ్రీపాదుడు నీవే. బ్రహ్మాండాలన్నీ కూడా నీలోనే ఉన్నాయి. అలాంటి నీవు నా గర్భాన పుట్టినందుకు నా భర్తృ తరపు వంశము పితృవంశం కూడా పావనమని అయ్యాయి అన్నాడు. అప్పుడు అతను లేవదీసి, అమ్మ, ఈ పూర్వజన్మ వృత్తాంతం వెల్లడి చేయొద్దు ఎవరికి కూడా, నీకు ఒక రహస్యం చెప్తాను, గుప్తంగా ఉంచు.
నేను సంసారం అంటనటువంటి సన్యాసిని, నేను చేయాల్సినటువంటి తీర్థాటన మొదలైనటువంటి కార్యాలు ఎన్నో కూడా ఉన్నాయి. అవి నేను ప్రకటించ వీలు లేనటువంటివి, రహస్యమైనటువంటివి. ఈ కర్తవ్యం నాకు తప్పదు. కాబట్టి నేను ఇంట్లో ఉండడానికి వీలు పడదమ్మా. కాబట్టి నీవు నాకు అనుమతిని ప్రసాదించు అని ఈ అధ్యాయంలో శ్రీ నరహరి దత్తాత్రేయ స్వాముల వారి నరసింహ సరస్వతి గురుదేవులు తన తల్లి అంబికతో చెప్తారు. శుభమస్తు.